This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనం హైదరాబాద్ మహానగరంలోని రవీంద్ర భారతిలో ఉన్నాము. శాసనసభ స్పీకర్గా అద్భుతమైన సేవలు అందించిన శ్రీపాదరావు గారి జీవిత సాఫల్య పురస్కారాన్ని తెలంగాణ రాష్ట్ర తొలి BC commission chairman BS Ramulu గారికి అందజేశారు. జీవిత సాఫల్య పురస్కారం అందడం తన జీవితంలో ఎలాంటి అద్భుతంగా ఆనందంగా ఉంది అనేది తెలంగాణ రాష్ట్ర తొలి BC commission chairman BS Ramulu గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాము.
1990లో ఏప్రిల్ 2వ తేదీ నాడు మంథనిలో దుద్దిళ్ళ శ్రీపాదరావు గారి అధ్యక్షతన జరిగినటువంటి రాడికల్ యువజన సంఘం జిల్లా మహాసభలు, కరీంనగర్ జిల్లా మహాసభలలో నేను 6 ఏళ్ల రహస్య జీవితం నుంచి బహిరంగ జీవితంలోకి వచ్చాను. అలా మొట్టమొదటిసారిగా వారి ఇంట్లో వారి ఆతిథ్యాన్ని స్వీకరించడము, వారు కలవడము జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు 88వ జయంతి సందర్భంగా దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు ఈ జీవిత సాఫల్య పురస్కారము మరియు యుగకర్త అనేటువంటి బిరుదును ప్రదానం చేయడం జరిగింది. ఇది జీవితంలో ఒక గొప్ప సంతోషకరమైనటువంటి సంఘటన. ఇది మా కర్తవ్యాన్ని బాగా పెంచింది. 1990 నుంచి గత 30 సంవత్సరాలుగా చేస్తున్న కృషికి ఇది ఒక కొండ గుర్తుగా ఈ అవార్డుని భావిస్తున్నాను. సాహిత్య, సామాజిక రంగాల్లో, తాత్విక రంగాల్లో, సాంస్కృతిక రంగాల్లో, అన్ని రంగాల్లో తెలంగాణ ఉద్యమంలో కూడా విశేషమైనటువంటి భావజాల కృషి, ఉద్యమాల నిర్మాణం, సాహిత్య వేత్తల శిక్షణా తరగతులు, వీటన్నిటి ఫలితంగా 1990 నుంచి సాహిత్య, సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక రంగాల్లో అనేకమైన మార్పులకు కారణమైనటువంటి గ్రంథాలని, చర్చలని ముందుకు తీసుకురావడం జరిగింది. అందువల్లనే ఈ యుగకర్త అనేటువంటి సార్థకమైనటువంటి బిరుదునిచ్చారని భావిస్తున్నాను. ఇది జీవిత సాఫల్య పురస్కారం మరి తెలంగాణ ప్రభుత్వం అధినేతలు అందరి సమక్షంలో రవీంద్ర భారతిలో తీసుకోవడం అనేది మరింత గొప్ప సంతోషంగా ఉంది. దానికి ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి సంఘటన.